KTV RK News స్వాగతం. స్థానిక విద్యానగర్‌లో ఉన్న చర్చ్ గాడ్ క్రీస్తు సంఘంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. దైవ వర్తమానికులు, చర్చ్ ఆఫ్ గాడ్ గౌరవ డైరెక్టర్ డాక్టర్ గుమ్మడి శామ్యూల్ మోజెస్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. క్రిస్మస్ ఆరాధనను విచ్చేసిన వారికి ఆశీర్వదించారు. మోజెస్ మాట్లాడుతూ రాజులకు రారాజు ఉన్న యేసు ప్రభువును అందరూ ఆరాధించాలని మహిమ పరిచన సూచించారు. ఆ ప్రభువు దైవజనలే నేడు మానవాళికి జీవనం ప్రశాంతంగా సాగుతుందని అన్నారు. క్రీస్తు పుట్టుక మానవాళికి పాపహారికి శిలువపై మరణించడం జరిగిందన్నారు. అందరూ అర్థం చేసుకుని క్రీస్తు ఆరాధనను ఎక్కువ ప్రాముఖ్యతను ఇచ్చే విధంగా క్రిస్మస్ను జరుపుకోవాలని సూచించారు. చర్చ్ ఆఫ్ గాడ్ స్త్రీల ప్రతినిధి డాక్టర్ కమల పైరా క్రిస్మస్ వేడుకకు పంపిణీ చేశారు. సండే స్కూల్ విద్యార్థులకు ప్రదర్శించిన క్రిస్మస్ నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. స్తుతిగీతాలతో దేవుడు ఆరాధించారు. కమలం సైరా చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ క్రిస్మస్ ప్రార్థనలో K Isaac Raju, G Brian Moses, K Suvarnaratnam, R Jacob Suman, Nageswararao, Srinivas, Ramesh, Sunny, Chiru, సంఘ స్త్రీలు సుజన్, అనురాధ, జ్యోతి, ఆశిక, వేణి, ప్రభావతి, డాక్టర్ సునీత, శిరీష, బేబీ సభ్యులు పాల్గొన్నారు.
రక్షణ ఇచ్చింది. నరకానికి పోయేటువంటి మానవులను పరలోకానికి చేర్చడానికి యేసు ప్రభు ఈ లోకం మీద పుట్టి మానవాళి యొక్క పాప భారాన్ని శిలువ మీద మోసి ఉన్నాడు. యేసునందు నమ్మిక ఉంచిన వారు తప్పనిసరిగా పరలోకంలోనికి వెళ్తారని బైబిల్ చెబుతుంది. బైబిల్ ప్రకారము యేసును కలిగి ఉన్నవారు యేసు యొక్క శాంతి సమాధానాలను కూడా చాటాలి. క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు ప్రపంచానికి ప్రేమను చూపించాలి, పొరుగు వారిని ప్రేమించాలి. క్రైస్తవం అంటే ఒక మతం కాదు, అదొక విశ్వాసం. చాలామంది ఒక మతం మతం అన్న విధానంలో అంటారు, కానీ హృదయంలో యేసుని విశ్వసించడమే క్రైస్తవ్యం. మరి యేసు యొక్క ప్రేమ, యేసు యొక్క క్షమాగుణం ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉండాలని, క్రిస్మస్ పుట్టుకలో ఉండేటువంటి ఆనందాన్ని ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాలని మీ అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా బాగుగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you.